Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. బాలుకి అంతా గందరగోళంగా ఉంది. అసలు ఏం జరిగింది? ఎందుకు విక్రాంత్ సార్ నన్ను వైజాగ్ రమ్మంటున్నారు? అసలు సార్ ఎక్కడికి వెళ్ళారు? అనన్య మేడం ఏమైంది? ఓ, ఈ గాయత్రి ఒకతి ఉదయం నుండి సత్యాగ్రహం చేస్తుంది. ఇలా ఈమెను వదిలేసి వెళ్ళలేను. నేను కావాలనే వెళ్ళానని ఏమైనా చేసుకుంటే ఇప్పుడెలా అని గాయత్రి మొబైల్కి please come swimming pool urgent అని మెసేజ్ చేశాడు. గాయత్రి కళ్ళు తుడుచుకొని బాలు తన ప్రేమ అర్థం చేసుకుని పిలుస్తున్నాడని ఆశగా అక్కడికి వెళ్ళింది. ఆమెను చూసి బాలు చాలా ఫీల్ అయ్యాడు. I'm sorry Gayatri, నిన్ను బాధ పెట్టాను. కానీ నువ్విచ్చిన షాక్ ఇప్పటికీ నాకు తేరుకొనివ్వడం లేదు. నువ్వు నన్ను లవ్ చేయడం వింతగా ఉంది. అది జరిగే పని కాదు. మీ నాన్నగారి మైండ్ సెట్కి నేను ఖచ్చితంగా నచ్చను. సో నువ్వు నా మీద ఇష్టం పెంచుకోవడం సరికాదు అని ఆమె వైపు చూశాడు. గాయత్రి దిగాలుగా చూస్తూ, అంటే ఇప్పుడు ఇది చెప్పడానికి పిలిచారా? అసలు ఇది మీరు నో చెప్పడానికి సరైన రీజన్ కాదు. ఏ తండ్రి తన కూతురు ప్రేమించిన అబ్బాయి మైండ్ సెట్తో మ్యాచ్ అవ్వరు. ఖచ్చితంగా తనకి నచ్చలేదనే చెప్తారు. అందుకని ముందే ఊహించి ఎవరిని ప్రేమించకుండా ఉంటారు ఎవరైనా? కాలం అన్నిటినీ సరిచేస్తుంది. నేను సిగ్గు లేకుండా మాట్లాడుతున్నా అని నా క్యారెక్టర్ బ్యాడ్ అనుకోవద్దు ప్లీజ్. మిమ్మల్ని నేను ఎంతో ఇష్టపడుతున్నాను. మీకు తెలియచేయాలని ప్రయత్నిస్తున్నాను. మా నాన్న ప్రవర్తన బాలేదు అని నన్ను కాదంటున్నారు అని తెలుస్తుంది. ఓకే, మీ అభిప్రాయం మీకుంటుంది. నేను ఇష్టపడ్డాను అని మీకు నా మీద ఇష్టం ఉండాలని రూల్ లేదుగా. But Balu, I love you. ఎప్పుడు ఈ లవ్ ఇలాగే ఉంటుంది. నా మనసు మీకు అర్థం కాలేదు అనే బాధ కూడా ఇలాగే ఉంటుంది అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంటే బాలు ఆమె చేయి పట్టుకుని, వెళ్ళకు ప్లీజ్, నేను నీతో మాట్లాడాలి అన్నాడు. గాయత్రి బెక్కుతూ, ఏంటి ఇంకా ఏమైనా తిట్టాలనుకుంటున్నారా? తిట్టండి అని అడిగింది. బాలు నిట్టూర్చి, నేను మీ నాన్నగారికి నచ్చను అని చెప్పాను. నువ్వు నాకు నచ్చలేదు అని నేనెప్పుడు చెప్పాను? ఒక ఆడపిల్ల నువ్వు నాకు నచ్చావు అని చెప్పిందంటే వాడెంత లక్కీ అయి ఉంటాడు చెప్పు.
ఇంత ప్రేమించే నిన్ను ఎలా కాదు అంటాను, కానీ నా ప్రాబ్లం నాకుంది, అవన్నీ ఇప్పుడు చెప్పలేను. బట్ నిన్ను నేను కాదు అనలేను గాయత్రి, I too love you అన్నాడు. అంతే, ఆమె గట్టిగా ఏడుస్తూ అతన్ని హగ్ చేసుకుంది. బాలు మైండ్ బ్లాక్ అయిపోయింది. అతడు కూడా ఆమెను హత్తుకొని, హేయ్ ప్లీజ్ ఏడవకు, ఇంత ప్రేమ దాచుకున్నావా పిచ్చిదానా, ఏడవకు, నేను నిన్ను చాలా టెన్షన్ పెట్టాను సారీ అని బుజ్జగించి కంట్రోల్ చేస్తూ, మన ప్రేమ పెద్దల వరకు వెళ్ళడానికి టైం ఉంది అని, ప్రస్తుతం మనం ఇద్దరం ఆపోజిట్ పార్టీ వాళ్ళం అని అనుకోవాలి అంతా. ముందు అనన్య విక్రాంత్ ఒక్కటవ్వాలి, వాళ్ళు ఒక్కటయ్యాకే మన లవ్ మ్యాటర్ బాస్తో చెప్పగలను అని చెప్పి ఆమెని కంట్రోల్ చేశాడు. గాయత్రి సంతోషపడింది. సరే బాలు అని నవ్వింది. ఇప్పుడు ఆమెని స్పష్టంగా చూశాడు. ఇన్ని రోజులు ఇంత అందం నన్ను ఆరాధిస్తూ ఉన్నా నేను చూడలేదు. ఇప్పుడు నాకు జ్ఞానోదయం అయింది అనుకుని మురుసుకుపోతూ తను అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాలని, బాస్ ఇంకా అనన్య ఏదో సమస్యలో ఉన్నట్టు ఉన్నారని చెప్తున్నాడు. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చిన సదానందం ఆ మాట విన్నాడు. చాలా సంతోషపడుతూ, వావ్ అంటే అల్లుడు ఇరుక్కున్నాడు, ఇన్ఫర్మేషన్ వచ్చేసింది, ఇంకా నాకు తిరిగే లేదు అనుకున్నాడు. బాలు గాయత్రికి దిగులు పడొద్దు అని, అమ్మగారికి ఏమీ చెప్పొద్దు అని చెప్పి వైజాగ్ చేరుకునే పనిలో ఉన్నాడు. సదానందం నవ్వుకుంటూ, వెళ్ళరా వెళ్ళు, వెళ్ళి నీ బాస్ బాడీ మోసుకొనిరా, నేను ఇక్కడంతా సెటప్ చేసి పెట్టుకుంటాను, ఏడుస్తున్నట్టు నటించడం ప్రాక్టీస్ చేసుకుంటాను అని ఆనందపడిపోతూ వాడి గదికి వెళ్ళిపోయాడు. బాలు వైజాగ్ చేరుకుని విక్రాంత్ చెప్పిన గెస్ట్ హౌస్లో ఫైల్ ఇంకా సీసీ కెమెరా ఫుటేజ్ అంతా తీసుకొని తిరుగు ప్రయాణమయ్యాడు. కానీ అతడికి ఏమీ అర్థం కాలేదు, అసలు ఏం జరుగుతుంది అనేది అంచనా వేయలేకపోతున్నాడు. అనన్య రెప్పలు వాలిపోతుంటే విక్రాంత్ తడబడుతున్న స్వరంతో చెప్పడం మొదలుపెట్టాడు. ఆడుకునే చిన్నపిల్లాడు అమ్మఒడిలో అలసిపోయి నిద్రపోతున్నాడు. అన్నయ్య తన పక్కనే నిద్రపోతుంటే ఒక్కసారిగా బయట ఏదో పగిలినట్టు పెద్ద శబ్దం వినిపించింది. గాజు ముక్కలు అక్కడంతా చిమ్ముకుంటూ నిద్రపోతున్న బాబు ఉలిక్కిపడి లేచేటట్టు చేశాయి. అమ్మ బాబుని బెడ్ మీద ఉంచి బయటకు పరుగు తీసింది. అమ్మ పాదాలు గాయమయ్యాయి. అయినా అమ్మ ఆగలేదు. బయట దృశ్యం చూసి గట్టిగా ఏడుస్తూ ఉంది. నిద్రలో నుంచి లేచిన బాబు అమ్మ ఏడుపు విని ఏడుస్తూ అమ్మ వద్దకు వెళ్లాలని చూశాడు.
అన్నయ్య చేయి పట్టుకొని వద్దు, కింద గాజు ముక్కలున్నాయని అమ్మ కాలి నుండి వచ్చిన రక్తం చూపించి ఆ బాబుని అడ్డుకున్నాడు. ఏమైందో తెలీదు. అమ్మ ఏడుస్తూ పిల్లల వద్దకు వచ్చి ఇద్దరిని దగ్గరికి తీసుకుంది. అంతే. ఆ రోజు నుండి నాన్న కనిపించలేదు. చిన్నప్పటి నుండి ఎత్తుకొని గోరుముద్దలు తినిపించిన పిన్ని కనిపించలేదు. అమ్మ ముఖంలో చిరునవ్వు కనిపించలేదు. అమ్మ కాళ్ళకి గాజు ముక్కలు గుచ్చుకొని గాయమైంది. అందుకే అమ్మ ఏడుస్తుంది అనుకున్నా. ఆ చిన్నబాబు అమ్మ కాళ్ళు నయమయ్యాక కూడా బాధపడ్డం చూసి ఏమైందో తెలియక అన్నయ్య వద్దకు వెళ్ళి అడిగాడు. అన్నయ్య, ఎందుకు అమ్మ ఇంకా ఏడుస్తుంది? ఎందుకు నాన్న ఇక్కడ లేరు? పిన్నేమైంది? ఎప్పుడొస్తారు అని అన్నయ్యకి తెలియలేదు. కానీ పరిస్థితి అర్థం చేసుకుని తెలివి ఉంది. అందుకే తమ్ముణ్ణి ఎత్తుకొని వస్తారులేరా, ఏదో పని మీద వెళ్ళారు అని సర్ది చెప్పాడు. ఆ మాట నిజం అనుకొని ఆ బాబు తండ్రి కోసం అలాగే తల్లి ముఖంలో చిరునవ్వు కోసం 2 ఏళ్ళు ఎదురు చూశాడు. నాన్న రాలేదు. అమ్మ ముఖంలో మరింత విచారం పెరిగింది. ఏం చేయాలో తెలియని వయసు. ఉన్నట్టుండి ఆ బాబు వాళ్ళుంటున్న ఇంటికి నల్లకోటు వేసుకొని ఉన్న నలుగురు వకీళ్లు వచ్చారు. అమ్మకేవో కాగితాలిచ్చి సంతకాలు చేయించుకున్నారు. అమ్మ ఏడుస్తూ వాళ్ళకి సంతకాలు చేసి కాగితాలు ఇచ్చేసి నన్నెత్తుకొని అన్నయ్యని ఒక చేత్తో పట్టుకొని నడుచుకుంటూ ఉంటున్న ఇల్లు విడిచి ఒక చిన్న పెంకుటిల్లు చేరుకుంది. అన్నయ్యకి అంతా తెలిసింది, కానీ నాకింకా ఏమీ తెలియలేదు. అన్నయ్యని పట్టుకొని నాన్న ఎక్కడా, ఎందుకు మనం ఇక్కడే ఉన్నాం, మన ఇంటికి వెళ్ళిపోదామని అడిగాను. అన్నయ్య చాలా కోపంగా ఉన్నాడు. ఏమో నా చెంప మీద కొట్టి, నాన్న రాడు, అమ్మని వదిలేశాడు, పిన్నిని మళ్ళీ పెళ్లి చేసుకుని మనల్ని ఇక్కడికి పంపించేశాడు, ఇంకెప్పుడు నాన్నని అడగకు, మనకున్నది అమ్మ మాత్రమే అని తేల్చి చెప్పాడు. ఆ క్షణం ఆ పసివాడి హృదయం ఎంత తల్లడిల్లిపోయిందో తెలుసా? అమ్మ ఇన్ని రోజులు కన్నీళ్లకు కారణం అతడికి అర్థమైంది. అమ్మ వద్దకు పరుగు తీసి అమ్మ అంటూ గట్టిగా ఏడ్చిన బాబు కన్నీళ్లు మర్చిపోలేనివి అంటూ అతడి కళ్ళల్లో నుండి నీళ్లు ఆమె చెంపలపై జార్చాడు. అనన్య రెప్పలు పడుతున్నా అతడి కన్నీళ్లు తనపై పడడంతో ఉలిక్కిపడి అతడి కళ్ళు తుడుస్తూ, hey Vikrant, don't cry please అని అడిగింది. విక్రాంత్ ఆమె కళ్ళు తుడుస్తూ, ఆ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. అమ్మ ఇన్ని రోజులు కన్నీళ్లకు కారణం నాన్న. ఆయన మాకు లేకుండా పోయారంటే అందుకు కారణం పిన్ని.
అలా ఎలా సాధ్యం? అనన్య ఎంతో ప్రేమగా చూసుకునే బిడ్డల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యని కాదు అనుకొని పిన్నిని పెళ్లి చేసుకున్నాడు నాన్న. I hate her. నాకు నాన్నంటే కోపం, అసహ్యం. పిన్ని అంటే ద్వేషం ఏర్పడింది. అది రోజురోజుకి పెరుగుతూ వచ్చింది. అన్నయ్య పెద్దవాడయ్యాడు. నాన్నకి సమాధానంగా బిజినెస్ స్థాపించి మమ్మల్ని మళ్ళీ గొప్ప స్థాయిలో నిలిపాడు. నాన్నకు ఊహించని ఎదురు దెబ్బ అన్నయ్య ఇచ్చాడు. అంతే, మళ్ళీ మా వైభవం, మా ఆస్తి మాకొచ్చాయి. మేము మా అన్ని వసతులు, లగ్జరీ లైఫ్ అన్నిటినీ పొందాము. అయినా సరే అమ్మ ముఖంలో చిరునవ్వు లేదు. అందుకే నాకు నాన్నంటే కోపం, ఆ రాక్షసు అంటే ద్వేషం. కానీ అన్నయ్య ఉన్నాడు. నాన్నకంటే బాధ్యతగా నన్ను అమ్మని చూసుకున్నాడు. మాకే లోటు లేదు. లైఫ్ హ్యాపీ అనుకున్న సమయానికి అన్నయ్య ఎవరో అమ్మాయి ప్రేమలో పడ్డాడట. ఆమె ఏం చేసిందో, ఎందుకు వెళ్ళిపోయిందో తెలీదు. నన్ను అమ్మని ఒంటరి వాళ్ళు చేసి ఒక్క క్షణం దారుణమైన నిర్ణయం తీసుకున్నాడు. ఉరి వేసుకుని తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఓ గాడ్, పిచ్చి పట్టింది నాకు. ఎంత ఏడ్చానో, అమ్మ కూడా నాకు లేకుండా పోయింది అన్నంత భయం. అమ్మ అంతలా ఏడుస్తూ నాకు నువ్వున్నావు విక్రాంత్, నీకు నేను ఉంటారా అని అంత బాధలో కూడా అమ్మ నాకు ధైర్యం చెప్తూ ఉంటే ఇంక నేను ఏడవలేదు. కన్నీళ్లు అమ్మకి చూపించలేదు. ఇదిగో ఇప్పుడు నువ్వు చూస్తున్న ఈ కన్నీళ్లు అమ్మ ఇంతవరకు చూడకుండా జాగ్రత్త పడ్డాను. నాన్నని మాకు కాకుండా చేసింది ఆడది, అన్నయ్యని లేకుండా చేసింది ఆడది. అందుకే నాకు ఆడవాళ్ళంటే అసహ్యం వేసింది. వాళ్ళని దగ్గరికి రానివ్వలేదు, ఎవ్వరిని నమ్మలేదు. ఆడవాళ్ళని ద్వేషిస్తూ వచ్చాను. అన్నయ్య విడిచి వెళ్ళిన బిజినెస్ నేను అందుకున్నాను. సౌరవ్ లేడు, ఇంకా నాకు ఎదురే లేదు అని ఆనందిస్తున్న మహేంద్రవర్మ పొగరు అంచాలి అని బిజినెస్ మెలకువలు నేర్చుకొని అతడికి ఎదురు నిలిచాను. ఒకటి 100గా, 100 1000గా ఎన్నో రకాల బిజినెస్లు బాధ్యతలు తీసుకొని గొప్ప స్థాయికి చేరాను. ఎంత వచ్చినా ఏమి ఇచ్చినా అమ్మకి నాన్నని తెచ్చివ్వలేకపోయాను అని అనన్యని గట్టిగా హత్తుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే ఆమె పరిస్థితి దారుణంగా మారుతున్నా అతన్ని ఓదార్చే ప్రయత్నం చేస్తూ, హే విక్రాంత్ ప్లీజ్ ఏడవకు, అమ్మకి నువ్వున్నావు, ఇంత ప్రేమించే కొడుకున్నాడుగా, నువ్వేడిస్తే అమ్మ ఏడుస్తుంది, నేను కూడా ఏడుస్తా, నువ్వేడిస్తే నాకు నచ్చలేదు అని తడబడుతూ చెప్పింది.
విక్రాంత్ ఆమె మగతగా ఉండడం గమనించి, అవును అమ్మకి నేనున్నాను అనే నమ్మకం అమ్మకి ఏర్పడింది. సరిగ్గా అప్పుడే నాకు యాక్సిడెంట్ అయింది. చచ్చిపోతాను అనుకున్నా కానీ చావు బ్రతుకు మధ్య కేవలం అమ్మ కోసం నా ప్రాణం కొట్టుకుంటూ సంవత్సరంన్నర కోమాలో ఉన్న సమయంలో నువ్వు నా వద్దకొచ్చావు. నీ అవసరం కోసం ఒక అబద్ధాన్ని నిజం చేయాలని నన్ను ముద్దు పెట్టుకొని నాకు మెలకువ వచ్చేలా చేశావు. నాకు నీ మీద కోపం వచ్చింది కానీ నీతో గొడవ పడేలాగా వెళ్ళిపోయావు. అమ్మ నేను కళ్ళు తెరిచాననేసరికి ఎంతో సంతోషపడింది. నేను పూర్తిగా స్పృహలోకి వచ్చేసరికి అమ్మ చిరునవ్వు కనిపించింది. ఆమె సంతోషం కోసం నేను మామూలు మనిషినయ్యాను. అమ్మ కోసం నేనేమైనా చేస్తాను. నీకిప్పుడు చెప్పిన విషయాలన్నీ నా జీవితంలో చెరిపేయలేని నిజాలు. అనన్య, ఇప్పుడు చెప్పు, నేను ఆడవాళ్ళని ద్వేషించడం తప్ప, నిన్ను నిందించడం తప్ప? ఇలా చూడు, నిద్రపోకు, నాకు సమాధానం కావాలి. కళ్ళు మూయకు, చెప్పు. నా లైఫ్లో నేను ఫేస్ చేసిన వాటికి నీ సమాధానం ఏంటి అని ఆమెను కదిలిస్తూ కంగారు పడుతూ అడుగుతుంటే అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ, I'm sorry Vikrant, నువ్వు చాలా బాధపడ్డావు, కానీ నీ బాధలో న్యాయం ఉన్నా ద్వేషం సరికాదు. ఎవరో ఒకిద్దరు తప్పు చేశారని ఆడవాళ్ళంతా చెడ్డవాళ్ళని కాదుగా. ఆ మాటకొస్తే నీల్ నాకు బ్రతికుండగా నరకం చూపించాడు. ఎన్నో విధాలుగా భయపెడుతూ బాధ పెడుతూ వచ్చాడు. అందుకని మగవాళ్ళంతా చెడ్డవాళ్ళని కాదుగా. విక్రాంత్, ఆ మగవాళ్లలో మా డాడ్ కూడా ఉన్నారు, నువ్వు ఉన్నావు. నువ్వు చెడ్డవాడివి కాదుగా. మా డాడ్ ఆయన ఎంత మంచివారో తెలుసా? ఎప్పుడూ అమ్మని ప్రేమగా చూసుకునేవారు, నన్ను ప్రాణంగా పెంచారు. అలాంటి డాడ్ వెళ్ళిపోయాక కూడా నేను ఆయనలో మంచిని మర్చిపోలేదు, మగవాళ్ళని ద్వేషించలేదు. మరి నువ్వెందుకు ఆడవాళ్ళని ద్వేషిస్తున్నావు విక్రాంత్? నీకు అమ్మ ఉంది, ఆమె నీకు దేవత అమ్మ. అమ్మలాంటి ఆడవాళ్ళు లోకంలో చాలా మంది ఉన్నారుగా. ఆమె చెడ్డది అని నువ్వు అనలేవుగా. మరి ఆడవాళ్ళంటే కోపం ఎందుకు? ప్లీజ్ వద్దు, నువ్వు హ్యాపీగా ఉండాలి. విక్రాంత్ లేడీస్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, సరేనా అంటూ నిద్రపోవాలని చూసింది. విక్రాంత్ ఆమె వైపు తీక్షణగా చూస్తూ, హే don't sleep, ఇలా చూడు, ఇప్పుడేమంటావు? అంటే నిన్ను మంచిగా చూడాలనా? నో వే, నువ్వు ఫ్రాడ్వి, పొగరువి, నీకు నిన్ను రెస్పెక్ట్ ఇవ్వను, నీతో అస్సలు మంచిగా ఉండను, నిన్ను తిడతాను, కోప్పడతాను అని చెప్తూ ఆమెను రెచ్చగొట్టి మెలకు ఉండేలా చెప్తుంటే అనన్య కోపంగా చూస్తూ, హే ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వవు? అసలు నీ ప్రాబ్లం ఏంటి? నేనంటే ఇష్టం లేనప్పుడు ఎందుకు నా చుట్టూ తిరుగుతున్నావు? హా, నా కంపెనీ ప్రాబ్లంలో ఉంటే ఎందుకొచ్చి సాల్వ్ చేసావు? వై?
అసలు నా కోసం నీకెందుకు శ్రమ, నేనేమైతే నీకేంటి, లీవ్ మీ, పో ఇక్కడి నుండి అని అతన్ని విదిలించి పక్కకి జరగబోయి బెడ్ మీద నుండి కింద పడింది. విక్రాంత్ కంగారుగా అనన్య అని ఆమెను చేరుకొని దెబ్బ తగిలిందా అని అడిగాడు. ఆమె అతడి వైపు చూస్తూ ఎందుకు నన్ను తోసేశావు, మెంటల్ ఈడియట్ అంటూ వరుస తిట్లు తిడుతూ పైకి లేచే ప్రయత్నం చేస్తూ ఓపిక లేక అతడి మీద పడింది. విక్రాంత్ ఆమెను పట్టుకొని నీకు అసలు శక్తి లేదు, అల్లరి చేయకు, గుడ్గల్లా నడుచుకో, ఇలా చూడు బయట సముద్రం ఎంత బాగుందో అని విండో నుండి బయట సముద్రాన్ని చూపిస్తుంటే అనన్య తిక్కతిక్కగా చూస్తూ అరే బీచ్ దగ్గరే ఉన్నాం, సూపర్ అంటూ విక్రాంత్ నాకు వాటర్ కావాలి, చాలా దాహంగా ఉందని అడిగింది. విక్రాంత్ తడబడుతూ లేదు, ఇక్కడ వాటర్ లేదు, మార్నింగ్ వెయిటర్ తెచ్చిస్తాడు, నువ్వు అప్పుడు తాగు సరేనా అన్నాడు. అనన్య కోపంగా చూస్తూ మెంటల్, ఎదురుగా పెద్ద సముద్రం ఉంది, నీళ్లు లేవంటావేంటి, వెళ్ళి తాగాలిరా వెళ్దాం అని గొడవ చేస్తుంది. అతడికి ఏమీ అర్థం కాలేదు. ఇదేంటి తిక్క తిక్కగా చేస్తుంది, ఇప్పుడేం చేయాలి అని అయోమయంగా చూస్తూ ఉంటే ఆమె అతన్ని విదిలించుకొని చాలా వేడిగా ఉంది, ఉక్కపోస్తుంది అని అంటూ ఒంటికి చుట్టూ ఉన్న వెట్ క్లాత్ తీసి పడేసే పనిలో పడింది. అంతే, విక్రాంత్ కంగారుగా హే ఏం చేస్తున్నావు ఆగు అంటూ అడ్డుకున్నాడు. అనన్య మైకం కమ్ముకు వస్తుంటే అతడి చర్యకు కోపం తెచ్చుకుని ఏంట్రా నీ ప్రాబ్లం, వాటర్ ఇవ్వవు, నిద్రపోనివ్వవు, ఉక్కపోతుంది అని ఈ పిచ్చి క్లాత్ తీస్తుంటే వద్దు అంటున్నావు, నాకు ఒళ్ళంతా మంటగా ఉంది, పో, నా ఇష్టం నేను తీసేస్తాను అని మొండిగా చేస్తుంటే అతడు చాలా కష్టం మీద ఆమెకు బెడ్షీట్ చుట్టి ప్లీజ్ అనన్య నేను చెప్పేది విను, ఏసీ స్పీడ్ పెంచాను, ఇప్పటికే చాలా కూల్గా ఉంది, నాకు వణుకొస్తుంది, ఇక్కడ ఇంకా ఉక్కపోయడం ఏంటి చెప్పు, నువ్వు మంచి అమ్మాయివి కదా, ఇలా చేస్తే ఎలా చెప్పు అని రిక్వెస్ట్ చేశాడు. ఆమె నవ్వుతూ అవును నేను గుడ్ గర్ల్, అస్సలు అల్లరి చేయను, అందుకే బుద్ధిగా పడుకుంటా, నిద్రొస్తుంది, మార్నింగ్ మాట్లాడుకుందాం సరేనా అని బెడ్ మీద పడింది. విక్రాంతికి కౌంటౌన్ స్టార్ట్ అయింది. ఇదేం చిక్కొచ్చి పడింది, ఇప్పుడెలా, నేను చాలా సమయం కంట్రోల్ చేస్తూ వచ్చాను, అనన్య ఇంకా కొన్ని గంటలు మేలుకొని ఉండాలి అని టెన్షన్ పడుతూ ఉంటే ఆమె ఇబ్బందిగా విక్రాంత్ గొంతు ఎండిపోతుందిరా, నీళ్లు కావాలి, ప్లీజ్ వాటర్ ఇవ్వు అని బాధగా అడిగింది.
అతడికి ఏం చేయాలో అర్థం కాలేదు. వాచ్ చూశాడు. టైం 2:30 అయ్యింది. సూర్యోదయంకి సమయం పడుతుంది. అనన్య అంతవరకు ఎలా ఓర్చుకుంటూ ఉండేది అని ఆమెకు దగ్గరగా వెళ్ళాడు. ఆమె విక్రాంత్ చేయి పట్టుకుని ఆమె పొట్ట మీద వేసుకుని, లోపల మంట పుడుతుంది, నా ఒళ్ళంతా కూడా మండుతుంది, ఆకలి వేస్తుంది, చాలా దాహం ఎక్కువగా ఉంది, అమ్మా నా వల్ల కావడం లేదు, నేను తట్టుకోలేకపోతున్నాను విక్రాంత్, నేను చచ్చిపోతానేమో, అందుకే ఇలా అవుతుందా, తల బరువుగా ఉందిరా, ఎవరో నన్ను నొక్కి పెడుతున్నారు అనిపిస్తుంది, మమ్మీకి నేను లేను అని తెలిస్తే అని ఏడవడం మొదలుపెట్టింది. విక్రాంత్ ఆమె అవస్థ చూసి తట్టుకోలేకపోయాడు. I'm sorry అనన్య, నేనిప్పుడు ఏమీ ఇవ్వలేను, నీకేం కాదు, కొంత సమయం భరించు, తప్పదు. నీకు నా లైఫ్ అంతా చెప్పానుగా, నేను భరించాను చూసావుగా, నువ్వు కాస్త సమయం ఓపిక పట్టలేవా ప్లీజ్ అంటూ ఉంటే ఆమె బాధ మరింత ఎక్కువైంది. నో విక్రాంత్, గొంతు తడారిపోతుంది, ఊపిరి ఆడడం లేదు, నా వల్ల కాదు, నీళ్లు నీళ్లు కావాలి అని అతన్ని విదిలించి బెడ్ దిగాలి అని చూస్తుంటే ఆమెను బలవంతంగా పట్టుకొని, నో, నువ్వెక్కడికి వెళ్ళకూడదు, నేను వెళ్ళనివ్వను అని అడ్డుకున్నాడు. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ చాలా బాధపడుతూ కళ్ళు మూసుకుంటూ ఉంటే విక్రాంత్ కంగారుగా, హే ఇలా చూడు అని చెంప మీద తట్టాడు. ఆమె ఓపిక లేనట్టు అయిపోయి రెప్పలు వాల్చేస్తూ ఉంటే విక్రాంత్ వేరే దారి లేక ఈసారి గట్టిగా కొట్టేశాడు. ఆమె బాధగా మూలిగి అతడి వైపు చూసింది. ఆమె చెంప కందిపోయి చేతివేళ్లు అచ్చుపడ్డాయి. అయినా ఆమె కోలుకోలేకపోతుంది. నీరసంగా మాట్లాడే శక్తి కూడా లేనట్టు, నీళ్లు కావాలి ప్లీజ్ విక్రాంత్, నన్ను కొట్టకరా నొప్పేస్తుంది అని ఎంతో దీనంగా అడుగుతూ ఉంటే అతడి హృదయం తల్లడిల్లిపోయింది. ఆమె చెంపలు తడుముతూ, సారీ అనన్య, నేను కొట్టేశాను, నన్ను క్షమించు, ప్లీజ్ నిద్రపోకు, ఇలా చూడు అని ఆమె పెదవి ఎండిపోయి నీళ్ల కోసం ప్రాణం ఎంతలా కొట్టుకుంటుంది అతడు గమనించి భయపడ్డాడు. అందుకే ఆమెను దగ్గరికి తీసుకొని అతడి పెదవులతో తడి చేస్తూ ఆమెకు మెలకువ వచ్చేలా చేస్తూ ఆమె దాహం పూర్తిగా తీర్చలేకపోయినా అతడి ముద్దుతో ఊపిరి పోస్తున్నాడు. ఒక్కసారిగా అనన్య కళ్ళు తెరుచుకున్నాయి. అతడి పెదవి స్పర్శ ఆమెకు ప్రాణం పోస్తున్నట్టు అనిపిస్తుంది. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ అతడిచ్చే ముద్దు పుచ్చుకుంటూ మరింత గట్టిగా అతడిని హత్తుకుపోయింది.
విక్రాంత్ ఆమెను పూర్తిగా కంట్రోల్లోకి తీసుకొని ముద్దుతో మైకంలోకి వెళ్తున్నా ఆమెకు మెలకువ వచ్చేలా చేశాడు. ఆమె అతడి కౌగిల్లో ఆ వెచ్చటి చుంబన మొహంలో మోహనంలో అలా ఎంతసేపు మెలుకొని అలాగే స్పృహ లేకుండా ఉందో తెలీదు. చాలాసేపు విక్రాంత్ ఆమెను ముద్దాడి కందిపోయిన ఆమె చెంపలు అతడి పెదవి అంచులతో స్పృశిస్తూ ఆమెకు కలిగిన కష్టాన్ని ఇష్టంగా మార్చి ఆమెను మరింత అదుపులోకి తెచ్చుకున్నాడు. అనన్య మెలుగో మైకం తెలియని పరవశంలో అతడి మాయాజాలంలో విషప్రభావం నుండి బయటపడుతూ సూర్యోదయాన్ని చూసింది. తొలి కిరణం ప్రకాశిస్తూ ఆ జంటని పలకరిస్తూ ఉండేసరికి విక్రాంతికి ప్రాణం వచ్చింది. ఆమెను చుట్టి పట్టుకుని అటు చుట్టూ చూసి సూర్యకిరణాల వైపు చూపించి అప్పుడే పుట్టిన పాపాయిని ఎత్తుకున్నట్టు ఆమెను రెండు చేతుల్లో తీసుకుని సూర్యకాంతి పడుతున్న చోట తీసుకుపోయి ఒడిలో కూర్చోబెట్టుకుని గట్టిగా ఊపిరి తీసుకున్నాడు. అనన్య సూర్యకాంతి వెలుతురు కళ్ళలో పడడం తట్టుకోలేనంత కలిసిపోయింది. అందుకే కష్టంగా అతన్ని చుట్టుకొని ఉండిపోయింది. ఆమె దాహం అతడి ముద్దు పూర్తిగా తీర్చలేదు అని అతడికి తెలుసు. అందుకే ఆమెను అలా ఎత్తుకొని నీళ్లు అందించాడు. ఆమె గబగబా నీళ్లు తాగుతూ మీద ఒలకబోసుకుంటూ అవస్థపడుతూ ఉంటే విక్రాంత్ సాయం చేసి ఆమె ఒంటిని తడి లేకుండా తుడిచే ప్రయత్నంలో ఆమె దుస్తుల పరిస్థితి గమనించి అతడు కళ్ళు మూసుకోవాల్సి వచ్చింది. నెమ్మదిగా ఆమెను బెడ్ మీదకి చేర్చి దుప్పటి కప్పాడు. కొంత సమయం గడిచింది. ఆమె నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. ఇంకా ప్రమాదం లేదని అతడు ఆ బెడ్ కింద కూర్చొని బెడ్ మీద తల పెట్టుకొని నిద్రలోకి జారుకున్నాడు. సూర్యోదయం వారికి చంద్రోదయంలా నిద్రపుచ్చింది. మరి మెలకువ వచ్చాక పరిస్థితి ఏంటి? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.